నమస్తే, welcome to it's me Navatha. ఇక వరలక్ష్మి గారు ఫేస్బుక్లో ఒక వీడియో షేర్ చేశారు. ఆ వీడియో చూసినాక నాకేమనిపించిందంటే, హిందూ ధర్మానికి పట్టిన పీడ పురుగులు, చీడ పురుగులు వీళ్ళే కదా. ఈ దౌర్భాగ్యులకు బుద్ధి రాదా? వీళ్ళలో మార్పు రాదా? వీళ్ళ వల్లే కదా ఈరోజు హిందూ ధర్మానికి ఇలాంటి పరిస్థితి వచ్చింది అనిపించింది. అందుకే ఈ వీడియోని మీ అందరితో షేర్ చేసుకోవడంతో పాటు ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. మీరు చేసే పని మీ ఇంటి పరువు, మీ పరువుతో పాటు మన ధర్మం పరువు కూడా తీస్తోంది, తలదించుకునేలాగా చేస్తుంది. కాబట్టి అలాంటి పనులు చేయొద్దు అని కోరుకుంటున్నా. ఇంత ఆవేశపడ్డానికి కారణం ఏంటంటే, ఈ వీడియో చూస్తే నాకన్నా ఎక్కువ మీరు కూడా ఆవేశపడతారు. ఇక్కడ సాంగ్ ప్లే చేయట్లే నేను, ఎందుకు అనంటే కాపీ రైట్స్ అనేవి మనకు యూట్యూబ్లో ఉంటాయి కాబట్టి. అండ్ ఇది ఎవరిదో ఒక అన్న చేసిన ఛానల్ వీడియో అనుకుంటా, ఎలాంటి వాటర్ మార్క్ ఛానల్ పేరు లేదు, ఉంటే అన్న ఛానల్ పేరు కూడా చెప్పేదాన్ని. ఈ దరిద్రులు ఏం చేద్దాం? నిజంగా ఈ దరిద్రుల్ని ఏం చేయాలో మీరే చెప్పాలి. వెనకుంది ఎవరు? వినాయక విగ్రహం. వినాయక విగ్రహం పెట్టి నవరాత్రి పూజలు చేసుకుంటూ రికార్డింగ్ డ్యాన్సులట. వీళ్ళను చెత్తనా బూతులు తిట్టాలని ఉంది నాకు, కానీ కొంచెం ఏమంటారు, నా సంస్కారం అడ్డొస్తోంది. ఏంది ఇది? ఈ వేసేటోళ్ళకు లేదు, హా ఏంచేటోడికి లేదు. ఏమన్నా పైసలు ఎక్కువై విగ్రహాలను పెడతానరా, లేకపోతే సెక్యులర్లుగా ఉండి ఇలాంటి విగ్రహాలను పెట్టి హిందూ ధర్మం మీద దాడి చేయడం కోసమే పెడతానరా? ఇక దేవాదాయ శాఖ దండుకోవడానికేనా? ఇలా ధర్మం మీద దాడి చేస్తున్నప్పుడు ఏంది బై ఇది అని ప్రశ్నించదా? ఇక్కడ ఉన్న నాయకులు ఏం సార్ ఆ రికార్డింగ్ డ్యాన్స్లో మీరు కూడా డ్యాన్సులు వేస్తారా పోలీసు వాళ్ళు కనుక? ఏంద్రా బాయ్ అక్కడ పెట్టింది ఏంది, మీరు చేస్తుంది ఏందని ఒక్క ప్రశ్న. మన బంగారం మంచిదైతే కదా బయట ఉన్న నీకు అంటారు. నిజమే, మన సనాతన హిందూ ధర్మంలోనే ఇలాంటి చెత్త ఉన్నాక ఎవరిని అంటే ఏం లాభం? మారాల్సింది వీళ్ళు కదా. ఈ దౌర్భాగ్యులకు బుద్ధి వస్తుందా? విఘ్ననాయకుడు వినాయకుడు, విఘ్నాలన్నిటికీ అధిపతి. మనం చెయ్యబోయే పని సక్సెస్ అవ్వాలి, ఎలాంటి విఘ్నాలు రాకుండా అంటే ఆ గణనాథుణ్ణి పూజిస్తే చాలు అనే గణనాథుడి ముందు ఏంది కుప్పిగంతలు? కుప్పిగంతులు అందామా లేకపోతే ఇంకేమైనా అందామా? ఈ దరిద్రపు చేష్టలకు ఎలాంటి పేరు పెట్టుకుందాం? ఈ దరిద్రుల్ని ఎలా శిక్షిద్దాం? మానండి. వినాయక మండపాల ముందు రికార్డింగ్ డ్యాన్సులు, వినాయకుడి మండపాల ముందు తీన్మార్ డ్యాన్సులు. అరే మన సంస్కృతిని ప్రతిబింబించే కూచిపూడి, భరతనాట్యం, కోలాటం, ఆయా రాష్ట్ర నృత్యాలు ఇన్నున్నాయి కదరా బాయ్. గవేం తృప్తిని? ఎట్లా గిట్లా లంగాలు ఎత్తుకుంటూ గిట్లా చేసే డాన్సులు నచ్చుతున్నాయా? సిగ్గనిపిస్తలే కొంచెమైనా? అబ్బాయా చెప్పి పెంచలేదా మిమ్మల్ని? అసలు ఒప్పుకునేటోడైనా అంతేలే, పైసకు కక్కుర్తి పడేటోడు, పైసల్ని విచ్చలు విలుగా చల్లేటోడు ఉంటే గిట్నే ఉంటాయి.
ఇదేనా? మరి ఎందుకు ఇంత మాత్రానికి వినాయకుడిని పెట్టడం? సిద్ధిని అయ్యా బుద్ధిని అయ్యా, సిద్ధి బుద్ధి ఉంటే విఘ్నాలు లేకుంటే ఏదైనా సాధించగలమనే ధైర్యాన్ని ఇయ్యవయ్యా, దీవించవయ్యా అనే వినాయకుణ్ణి సామి నా సామి అనుకుంటూ డ్యాన్సులు వేసే స్థితికి తీసుకొచ్చేసిండ్రు అక్కడ. నాకైతే వీళ్ళు ఎవరైనా కనబడితే ఒకప్పుడు దయ్యం పట్టిన వాళ్ళని యాప మండలు పెట్టి కొట్టేటోళ్ళు చూడు, గట్ల వీళ్ళకు పట్టిన దయ్యం వదిలేదాకా కొట్టాలనిపించింది. కానీ పాపం ఈ వీడియో ఈమె పోస్ట్ చేసి కూడా రెండు మూడు రోజులు అవుతుంది. ఇప్పుడు ఇది ఎక్కడ జరిగిందో కూడా తెలియదు. పోనీ ఎక్కడ జరిగింది ఏంది అనే డీటెయిల్స్ కూడా పెట్టలేదు. పెట్టుంటే నిజంగా చెప్తాను, నేనైనా ఒక కంప్లైంట్ ఇచ్చేదాన్ని, వినాయకుల మండపాల ముందు ఇలాంటి రికార్డింగ్ డాన్సులకు పర్మిషన్లు ఇవ్వద్దు అని. భజనలు చేస్తామంటే మైకులు పెట్టడానికి వీలు లేదు అంటారు పోలీసులు. కానీ మరి ఇలాంటివి చేస్తున్నప్పుడు ఏం రాబాయ్ దేవుడి ముందు రికార్డింగ్ డాన్స్ లేదు, మీకు ఎవడు పర్మిషన్ ఇస్తాడు, ఇచ్చేది లేదు అన్నారు. ఎందుకంటే వినోదం, ఈరోజు వినోదం కామెడీ పేరుతోటి ఎలాంటివి జరుగుతున్నాయో తెలియట్లేదా? మీరు పెట్టకున్నా పాపం ఆయన ఏం బాధపడ్డు, మీలాంటి వాళ్ళు పెట్టిండ్రు అని చీ అని ఆయన మీద ఆయన బాధపడటం తప్ప ఆయన అసలు ఫీల్ అవ్వడు. మీకు అంత వినాయక చవితికి సందాలు కావాలంటే సందాలు ఏరుకొని ఆ సందాలతోటి ఇలాంటి విందులు చేసుకోవాలనుకుంటే ముష్టోళ్ళలాగా గిన్నెలు పెట్టుకొని అడుక్కొని ఇచ్చేస్తాం. కానీ దేవుడి బొమ్మ పెట్టి ఆయన ముందు ఇట్లాంటి అపవిత్రమైన పనులు చేయకండి. అరే మేము రికార్డింగ్ డాన్సులు పెట్టాలనుకుంటున్నాం బై అంటే తలా కొంచెం ముష్టేస్తారు, అంతేగాని దేవుడి పేరు పెట్టి ఇలాంటి ముష్టి పనులు చేయకండి. ఎన్నో ఉన్నాయి హరికథ, బుర్ర కథ, మన కాలక్షేపానికి మరుగున పడిపోయిన ఎంతో మన్ ఎంతో కళలు, కళాకారులు. ఇలాంటి సందర్భాలలో వాళ్ళకు కొంత అవకాశం ఇవ్వండి, ఆర్థికంగా చేయూత దొరుకుద్ది. అంతేగాని ఇలాంటివి పెట్టి మీరు ఎవరిని ఉద్ధరిస్తారు? సంగీతం, నాట్యం, ఇలా మన సంస్కృతిని ప్రతిబింబించేవి ఎన్నో ఉన్నాయి. ఆ కళాకారులు ఎదురు చూస్తూ ఉంటారు. ఇలాంటి ఉత్సవాలు వచ్చినప్పుడైనా మాకెవరైనా అవకాశం ఇవ్వకపోతారా, మేము మా కళలను చూపించలేకపోతామా, ఆర్థికంగా మా ఇల్లు గడవడానికి సహాయం దొరకకపోతుందా అని. అలాంటి వాళ్ళకి చేయండి రాబాయ్ సాయం సాతనైతే, ఈ చెత్తదానికి కాదు. దయచేసి మళ్ళీ చెప్తున్నా, నిమజ్జనం రోజు ఎవడైనా మందు కొట్టి నిమజ్జనం చేస్తే వాడికి నాకు వచ్చే మాటలన్నీ తిట్టాలని ఉంది, కానీ తిట్టలేకపోతున్నా, చెయ్యకండి. అసలు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలే పెట్టకండి అని చెప్పినాం, పెట్టేసిండ్రు. మట్టి విగ్రహాలను పెట్టుకొని మన కా మన అపార్ట్మెంట్లో మన కాలనీలోనే ఒక గుంట దొవ్వి నిమజ్జనం చేస్తే మంచిగా అందులో చెట్లు పూలు అన్నీ వస్తాయని చెప్పినాం. ఏహే పెద్ద విగ్రహం, ఎంత పెద్ద విగ్రహం పెడితే అంత గొప్ప అన్నట్టు పెట్టేసిండ్రు, అయిపోయింది. కనీసం అక్కడ భక్తితోనైనా పూజలు చేయండి అని చెప్పినాం. ఆ భక్తితో పూజలతో ఎంతవరకు చేస్తారో తెలియదులే, కానీ ఇగో ఇలా చిత్తశుద్ధి లేకుండా రికార్డింగ్ డ్యాన్సులతో చేసేస్తారు. కనీసం నిమజ్జనమైన భక్తితో చేయండి రా, ఆధ్యాత్మికంగా జై బోలో గణేష్ మహారాజ్ కి జై అనుకుంటూ ఆయన నామస్మరణతోటి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, నిమజ్జనంలో అపశృతి జరిగింది అని వార్తాపత్రికల్లో రాకుండా, ఎందుకంటే మన ధర్మం గొప్పతనాన్ని తెలియజేయడానికి వార్తాపత్రికల్లో చాలా ముందుకు రావలే, కానీ ఏదైనా అపశృతి జరిగితే హెడ్లైన్లో ఫ్రంట్ పేజీలో ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాయి. ప్లీజ్ ఆ దుస్థితికి తీసుకురాకండి. అన్యమతాలు చేసే దాడి కంటే మీరు చేసే దాడి అయితే మరి దరిద్రంగా ఉంది, ఎవరికి చెప్పుకోలేనంత బాధాకరంగా ఉంది. మారండి, లేకపోతే ఇదే recording dance రానున్న రోజుల్లో మీతో సహా వేయించడానికి కొంతమంది ఎదురు చూస్తున్నారు ఈ ధర్మాన్ని ధ్వంసం చేసి. మీరు వాళ్ళకు ఒత్తాసు పలుకుతూ సెక్యులర్ ముసుగులో ఇలాంటివి చేసుకుంటూ పోయినారు అనుకో, రేపు మీతో ఆడిస్తారు వాళ్ళు రికార్డింగ్ డ్యాన్సులు. ధర్మాన్ని రక్షిస్తేనే అది మనల్ని రక్షిస్తుంది, ధర్మాన్ని దారి తప్పిస్తే ఏగులు తీసి మెల్లో వేసుకుంటుంది, గుర్తుపెట్టుకోండి. కాబట్టి దయచేసి మళ్ళీ చెప్తున్నాం, మా ఛానల్ నుంచి ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం, కనీసం నిమజ్జనం టైంలోనైనా సరే భక్తి శ్రద్ధలతోటి నిమజ్జనాలు చేయండి, తాగి తందనాలు ఆడకుండా. ఇలాంటి వాటికి దయచేసి పోలీసులతో సహా రాజకీయ నాయకులతో సహా గణేష్ ఉత్సవ కమిటీలకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, పర్మిషన్స్ ఇవ్వకండి. ధర్మం మీద దాడి చేయడంలో ఈ ధర్మంలోనే ఉన్న కొందరు పురుగులకు అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు, ఆ పురుగులకు అవకాశం కల్పించకండి. నేను చెప్పిన దాంట్లో వాస్తవం ఉందా లేదా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ తెలుసు ఇది కొత్తగా స్టార్ట్ చేశాను, మీ అందరూ ఆదరిస్తారు, అభిమానిస్తారు అని. వీలైనంతగా షేర్ చేయండి, వీలైనంతగా లైక్ చేయండి, ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్కి బలాన్ని చేకూర్చండి. జై హింద్.